పట్టణంలో లో వోల్టేజ్ సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. DE పి రాధాకృష్ణ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో విద్యుత్ పరంగా ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడకుండా ఉండాలని పట్టణంలో 12 ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశామని DE పి రాధాకృష్ణ మీడియాకు తెలిపారు. వేసవికాలం దృష్ట్యా లో వోల్టేజ్ వచ్చే ప్రాంతాలను గుర్తించి 50 లక్షల రూపాయల వ్యయంతో 12 ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేశామని అన్నారు. ఈ నేపథ్యంలోనే పద్మ థియేటర్ వెనక అశోక్ నగర్లో లో వోల్టేజ్ సమస్యతో విద్యుత్ వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని అక్కడ కూడా 100 కేవీ ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశామని, దాని చుట్టూ భద్రతా కంచెను కూడా ఏర్పాటు చేస్తున్నామని డిఈ పేర్కొన్నారు. విద్యుత్ వినియోగంపై పట్టణ ప్రజలకు ఏ విధమైన సమస్యలు వచ్చినా మా శాఖ తరపున ప్రజలకు అందుబాటులో ఉంటామని అన్నారు. వీరితో పాటు ఏడీఈ సుబ్బారావు ఉన్నారు.
నా పేరు రాధాకృష్ణ, P Radhakrishna, executive engineer, APEPDCL city, Jangareddygudem. ఈ జంగారెడ్డిగూడెం మన పట్టణంలో ఈ సమ్మర్లో, అంటే మొన్న వచ్చినటువంటి సమ్మర్కి మేము సుమారు 12 ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైతే కానీ టౌన్లో లో వోల్టేజ్ సమస్య వచ్చిన 12 ట్రాన్స్ఫార్మర్లు సుమారు దాని కాస్ట్ 50 లక్షలు అయింది. దీంతో మేము చాలా వరకు లో వోల్టేజ్ సమస్యను తీర్చాము. అలాగే కండక్టర్ కూడా కొంత డ్యామేజ్ కండక్టర్ రీప్లేస్ చేశాము. ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని ట్రాన్స్ఫార్మర్ పెట్టడం కానీ, ఎక్కడన్నా కండక్టర్ కానీ, అలాగే డ్యామేజ్ పోల్స్ రీప్లేస్మెంట్ కానీ పూర్తిగా టౌన్ పూర్తిగా సాధ్యమైనంత వరకు క్లియర్ చేస్తాం. అంటే లో వోల్టేజ్ సమస్య కానివ్వండి, లేకపోతే డ్యామేజ్ పోల్ కానివ్వండి, అన్ని రకాల విద్యుత్ శాఖ పరంగా అన్ని చర్యలు తీసుకుంటాము. తర్వాత ఈ మధ్యనే గత 2 రోజుల క్రితం అశోక్ నగర్లో పద్మా థియేటర్ వెనకాల ఒక 100 కేవీ ట్రాన్స్ఫార్మర్ ఎరెక్ట్ చేయడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా లో వోల్టేజ్ సమస్య తీరిపోద్ది. దానికి కొంతమంది దానికి చుట్టూ ఫెన్సింగ్ అడిగారు అక్కడ స్థానికులు. దానికి కూడా మేము ఫెన్సింగ్ కూడా అరేంజ్ చేసాము. ఈ 2-3 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. ఏదైనా సమస్య ఉన్నట్టయితే మాకు మా ఏపీడీసీలు ఎప్పుడు కూడా, జంగారెడ్డిగూడెం ఏపీడీసీలు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మా విద్యుత్ పరంగా ఏ ఏ చర్యలను తీసుకుంటారో మేము సిద్ధంగా ఉన్నాము. యాక్చువల్గా ఏమైందంటే మేము ప్రతి శుక్రవారం కూడా ఈ ట్రీ కటింగ్ కానీ ఇటువంటి వర్క్ చేసుకుంటాం, మెయింటైన్ చేయడం లైన్ కానీ సబ్ స్టేషన్ మాకు అవకాశం ఉంది. కానీ ఈ సమ్మర్ మూలాన మేము ఆ సమ్మర్లో ప్రజలు ఇబ్బంది పడతారు విద్యుత్ లేకపోతే. ఎందుకంటే మాకు చాలా చోట మేము లైన్ ట్రీ కటింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సమ్మర్లో ప్రజలందరూ ఇబ్బందులు పడతారు ఉద్దేశంతో చాలా మటుకి మేము అన్ఇంటరప్టెడ్ సప్లై ఇచ్చే ఉద్దేశంతో మేము ఈ ట్రీ కటింగ్ అనేది కొన్ని చోట్ల చేయకపోవడం జరిగింది. అది ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం మాకు వెసులుబాటు ఉంటారు కాబట్టి, అలాగే ప్రజలకు కూడా వెసులుబాటు ఉంటారు కాబట్టి ఈ మధ్యకాలంలో అది కంప్లీట్ చేసేస్తాం.